జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు మేకల పరశురాం ఆధ్వర్యంలో బీసీ సంఘం నాయకులు సోమవారం వేములవాడలోని ఎంజేపీ గురుకుల పాఠశాల మరియు కళాశాలను సందర్శించి విద్యార్థులకు కల్పిస్తున్న వసతి, భోజనం, విద్యా సదుపాయాలపై సమగ్ర సమాచారం సేకరించారు. ఈ సందర్భంగా గురుకుల ప్రిన్సిపల్ ను కలిసి ఇటీవల ప్రభుత్వం పెంచిన కాస్మెటిక్ ఛార్జీలు, విద్యార్థులకు అందుతున్న వసతి, భోజన సదుపాయాల అమలుపై ప్రశ్నలు అడిగి తెలుసుకున్నారు. ప్రిన్సిపల్ వారు పలు అంశాల్లో సానుకూలంగా స్పందిస్తూ విద్యార్థులకు లభిస్తున్న వసతి, ఆహారం, ఆరోగ్య రక్షణ గురించి వివరాలు పలు వివరాలు వెల్లడించారు. ఈ పరిశీలన కార్యక్రమంలో జిల్లా మహిళా అధ్యక్షురాలు నాగారం కుమరవ, జిల్లా అధికార ప్రతినిధి కోరుట్ల రమేష్, చందుర్తి మండల అధ్యక్షుడు అమరబండ ప్రసాద్, ప్రధాన కార్యదర్శి Wanaparthy Satish, social media coordinator Silveri Mallesham తదితర బీసీ సంఘం నాయకులు పాల్గొన్నారు.
మాట్లాడకపోతే పనిష్మెంట్ సార్.
పనిష్మెంటే ముఖ్యం కాదు మేడం, వాళ్ళని ట్రైనింగ్ చేయండి.
పనిష్మెంట్ అంటే ఫిజికల్ పనిష్మెంట్ కాదు, వాళ్ళకి రాతపూర్వకంగా అది చేయడము, ఇది చేయడం.
మంచి వాయిస్ వాయిస్ స్పీచ్లు ఇవ్వడము, ఇంకా మోటివేషన్
అవును, అసెంబ్లీ అసెంబ్లీ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి, క్లాస్ వైజ్ అసెంబ్లీ యాక్టివిటీస్.
అవి చేయండి. ఇంకా మీకు మాకంటే ఎక్కువ మీకు తెలుసు తెలుసు.
పిల్లల్ని కూడా మీరు మోటివేట్ చేయండి.
ముదిరాజ్ బీసీ హక్కుల కొరకు ఈ పోరాటం. మనకు విద్య, ఉద్యోగ, రాజకీయాలల్లో వెనుకబడిపోతున్నాం.
ఉమ్. మళ్ళీ ఒకసారి.
జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై బీసీ, జై బీసీ,
మనమెంతో, మనమెంతో.
మనకంతా మనకంతా బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ.
తమ్మి నువ్వురా, ఫొటోస్ కూడా వచ్చినా
ఒక్క నిమిషం.
వాళ్ళారా?
ఓకే.